ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని టీమిండియా సొంతం చేసుకుంది. దుబాయ్ వేదికగా ఆదివారం జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో రెండు వేల రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశిత యాభై ఓవర్లో మరో ఆరు బంతులు మిగిలి ఉండగానే నాలుగు వికెట్ల తేడాతో టీమిండియా ఛేదించింది. ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఆరు పరుగులు చేసింది. రెండు వందల యాభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఓపెనర్లు rohith sharma, Shubman Gill తొలి వికెట్ భాగస్వామ్యానికి నూట ఐదు పరుగులు జత చేశారు. నూట ఐదు పరుగుల వద్ద మిచెల్ శాంట్నర్ బౌలింగ్లో ఫిలిప్స్కు శుభ్మన్ గిల్ క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టాడు. వన్ డౌన్ బ్యాట్స్మెన్గా వచ్చిన virat కోహ్లీ బ్రేస్వాల్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ కావడంతో క్రీజ్ను వదిలేశాడు. తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్తో కలిసి rohith sharma జట్టు స్కోరు చకచకా పెంచడానికి ప్రయత్నించారు. ఈ తరుణంలో నూట ఇరవై రెండు పరుగుల వద్ద rohith sharma out కావడంతో టీమిండియా మూడు వికెట్లు కోల్పోయింది. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ నెమ్మదిగా ఆడుతూ స్కోరు పెంచడానికి ప్రయత్నించారు. కానీ నలభై ఎనిమిది పరుగులతో శ్రేయస్ అయ్యర్, ఇరవై తొమ్మిది పరుగులతో అక్షర్ పటేల్ వెంట వెంటనే అవుట్ అయ్యారు. ఈ దశలో హార్దిక్ పాండ్యా వచ్చి మెరుపులు మెరిపించి పద్దెనిమిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసి జేమ్సియన్ బౌలింగ్లో ఆయనకి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ బాట పట్టాడు. దాంతో వచ్చిన రవీంద్ర జడేజాతో కలిసి కేఎల్ రాహుల్ నెమ్మదిగా ఆడుతూ వీలు చిక్కినప్పుడల్లా షాట్లు కొడుతూ జట్టు విజయ తీరాలకు చేర్చారు. నలభై తొమ్మిదవ ఓవర్ చివరి బంతిని ఫోర్గా మలిచి కేఎల్ రాహుల్ టీం ఇండియాను గెలిపించాడు. ఆరు వికెట్లు కోల్పోయి టీమిండియా రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. కివీస్ బౌలర్లో మిచెల్ బ్రేస్వెల్, మిచెల్ శాంట్నర్ రెండేసి వికెట్లు, కేల్ జెమియన్స్, రచిన్ రవీంద్ర చెరో వికెట్ తీశారు.